హాయ్ అండి, హలో, నమస్తే, welcome to our channel. ఇక ఇవాళ అయితే మార్నింగే కొంచెం క్లౌడ్నెస్గా ఉందన్నమాట అండి. ఇక అయితే ఇలా గిన్నెల స్టాండ్లో అయితే గిన్నెలు ఇలా సదిరేస్తున్నాను అన్నమాట. ఇకైతే వంటగదిలో వంటగది శుభ్రంగా ఉంటేనే కదండి ఏదైనా చేయగలం. ఇకైతే ముందుగా వంటగది అయితే క్లీన్ చేస్తాను అనమాట అండి. ఇకైతే వెజిటేబుల్స్ తెచ్చారనమాట అండి. ఇలా వెజిటేబుల్స్ అయితే అలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. బయటే పెడుతుంటే బాగుంటున్నాయండి కూరగాయలు. సరే ఇంక బయటే సదిరేస్తున్నాను అనమాట. ఫ్రిడ్జ్లో పెడితే ఇంత కూరగాయలు బాగుంటున్నట్టుగా లేవన్నమాట అండి. ఇకైతే డైలీ వండుకుని తినాలి అన్న ఆలోచన వస్తుంది. ఫ్రిడ్జ్లో ఉంటాయి కుళ్ళిపోయి పాడైపోతున్నాయి తప్ప బయట నుంచి తెచ్చుకోవడం అలా జరిగిపోతుంది అనమాట. ఇంకా అందుకే బయటే ఇంకా ఆర్గనైజ్ చేస్తాను అనమాట. ఇంకా బయటే సదురుతాను అనమాట అండి ఇక మీద కూడా. ఇక అయితే ఇదిగోండి వంటగది అయితే నీట్ చేస్తాను అనమాట. ఇక అయితే టిఫిన్ తెచ్చారనమాట అండి, బజ్జీ. అయితే టిఫిన్ కూడా చేసేసాను అనమాట. ఇంకైతే రెండు ములక్కాడలు కూడా వాటితో పాటు ఉంటే బాగుంటాయని మామూలుగా అయిపోయినాయి, రెండు కాళ్ళు ఉంటే కోసాను అన్నమాట. ఇంకైతే ఈ vlog అంతేనండి. నమస్తే.